మరో బిగ్ బ్రేకింగ్ న్యూస్ ఇది. ముంబై వెళ్లే రైలు పట్టాలు తప్పింది. హౌరా నుంచి ముంబైకి వెళ్తున్న one two eight one zero Mumbai mail ఘోర ప్రమాదానికి గురైంది. జార్ఖండ్లోని చక్రధర్పూర్ డివిజన్లోని రాజ్ కర్స్వాన్ బడబాంబో స్టేషన్ మధ్య రైలులోని పద్దెనిమిది కోచ్లు పట్టాలు తప్పాయి. ఈ ప్రమాదంలో పలువురు ప్రయాణికులు గాయపడ్డారు. తెల్లవారుజామున ఈ ప్రమాదం చోటు చేసుకోవడంతో రైలులో ఉండే ప్రయాణికులందరూ ఉలిక్కిపడ్డారు. నిద్రలో ఉన్న వారంతా ఈ ఘోర ప్రమాదంకి మేల్కొని ప్రమాదాన్ని గుర్తించి ఆగ మేఘాల మీద కిందకు దిగేందుకు ప్రయత్నించారు. పద్దెనిమిది పట్టాలు తప్పిన సమాచారం తెలుసుకున్న రైల్వే అధికారులు హుటాహుటిన రంగంలోకి దిగారు. అదృష్టవశాత్తు ప్రాణాపాయం తగ్గిందని కొందరు అధికారులు చెబుతున్నారు. రైల్వే, పోలీసు యంత్రాంగం, స్థానికుల సహాయక చర్యలు ముమ్మరంగా కొనసాగిస్తున్నారు. క్షతగాత్రులను అంబులెన్స్లలో ఆసుపత్రికి తరలిస్తున్నారు. ప్రయాణికుల సౌకర్యార్థం పరిపాలన help line number zero six five eight seven two three eight zero seven two railway శాఖ జారీ చేసింది.